Hi brother, ఎక్కడన్నా మంది ప్రాపర్ ఎక్కడ?
hi అండి, నాది కడప అండి, ప్రాపర్ కడపనే. ఆ, ఆ,
కడప. ఓకే, ఎట్లుందన్న one word about new capital city Amaravati అంటే ఏమని చెప్తారు?
నిజంగా అమరావతి విజువల్ చూస్తుంటే అమరావతి విజువల్ చూస్తుంటేనే అండి, చంద్రబాబు నాయుడు గారు మనకు ఇక్కడ చూసే ఉంటాము హైటెక్ సిటీ ఇవన్నీ ఆయన విజన్తో వచ్చింది.
కొంచెం గట్టిగా.
కానీ అన్ఫార్చునేట్లీ తెలంగాణ డెవలప్ కావడం, ఆ, అంటే తెలంగాణ విడిపోవడం, ఆంధ్ర సపరేట్ అవడం, అప్పటి నుంచి రాజధాని అమరావతి ఆయన ఉన్నంతలో ఫస్ట్ సీఎంగా అయ్యారు కదా ఆంధ్ర డివైడ్ అయినప్పుడు, అప్పుడు ఉన్నంతలో చాలా బాగా కొంచెం ఆయన విజువల్తో చాలా కట్టారు. కానీ తర్వాత వచ్చిన గవర్నమెంట్ అక్కడ కాదు రాజధాని ఇంకో త్రీ మూడు రాజధానులు వస్తాయని కొంచెం ఆ, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేసారు. ఇప్పుడు రియల్ గా మనకు ఆ, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వీళ్ళంతా దావోస్కి వెళ్ళి మంచి మంచి కంపెనీలు మనకు రాబోతున్నాయని ఒక శుభవార్త అయితే ఇచ్చారు. నిజంగా అది వస్తే ఇంకా హ్యాపీ. ఎందుకంటే కడప కానీ కర్నూలు కానీ ఇక్కడ వాళ్ళంతా బెంగళూరు, హైదరాబాదు, చెన్నైకి వలస వెళ్ళడం జరిగింది. అది ఒకవేళ అమరావతిలోనే మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు, ఆ, మంచి ఇంప్లాంట్ ఏమంటారు ఎంప్లాయ్మెంట్స్ ఎక్కువ పెరిగినాయంటే ఇంకా అవకాశాలు మనకు బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళడం ఉండదు.
ఎంప్లాయ్మెంట్
ఆంధ్ర యూత్ కి కూడా ఒక అమరావతి అనేది క్యాపిటల్, ఎందుకంటే ఆయన విజువల్ పరంగా చాలా బాగుంది.
ఎట్లుందన్న ఇక్కడ జనరల్ గా ఇంతకు ముందు ఇక్కడ twenty twenty four twenty twenty vision అంటే ఒకప్పుడు నవ్వారు ఇదంతా.
అవునండి, అవును.
సో ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక్కడ ఆల్రెడీ చేసి డెవలప్మెంట్?
ఇప్పుడు నిజంగా మీరు హైదరాబాద్ చూస్తే బాలీవుడ్ కానించి హాలీవుడ్ వాళ్ళు కూడా వచ్చి రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరుపుతున్నారు, చార్మినార్ చూపిస్తున్నారు. అంటే just credit goes to both and K C R, K T R గారు కానీ అండ్ చంద్రబాబు నాయుడు వీరి విజయంతో చాలా డెవలప్ అయింది. ఇప్పుడు మనం ట్యాంక్ బండ్ సైడ్ వెళ్తే మొత్తం సెక్రటరీ అండ్ అంబేద్కర్ అవన్నీ చూసినా కూడా ఈ హైదరాబాద్ ఒక విజన్, సాఫ్ట్వేర్ కంపెనీస్. మీరు మాదాపూర్ పోతే అసలు మాదాపూర్లో ఉన్నామా మినీ సింగపూర్లో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది. నిజంగా ఒకప్పుడు అవన్నీ కొండలు గుట్టలు అవన్నీ ఉన్నాయి, కానీ దాన్ని చేంజ్ చేశారు చంద్రబాబు నాయుడు ఫస్ట్ దానికి స్థాపితం. ఇప్పుడు కూడా ఆయన ఫస్ట్ సీఎం అయినప్పుడు అమరావతిలో చాలా అనుకున్నారు, కానీ అన్ఫార్చునేట్లీ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ వేరే ప్రభుత్వం రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ ప్రభుత్వమే కాబట్టి నాలుగేళ్లలో ఒక మినీ హైదరాబాద్ కట్టినా కూడా అమరావతిలో ఆ, ఆయన విజన్ కి నెక్స్ట్ వచ్చే వాళ్ళు hundred percent next Pawan Kalyan గారు సీఎం వస్తారేమో అనుకుంటున్నా. ఆయన విజన్ ఇంకా పూర్తిగా చేస్తారని నేను అభిప్రాయపడుతున్నాను అండి.
ఓకే, ఎట్లుందన్న ఇన్ని రోజుల పరిపాలన ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారి ఇప్పుడు recent గా గెలిచిన దగ్గర నుంచి?
జస్ట్ ఇప్పుడు two two months two months two and half months అయితే వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది బ్రో. ఉన్నంతలో ఆయన నిజంగా అభివృద్ధికే పదం చేస్తున్నారు. ఎక్కడ మంచి రోడ్లు ఉన్నాయి, మీరు కావాలంటే చెన్నై టు అదే హైదరాబాద్ టు చెన్నై హైవే చూసుకుంటే డెవలప్ అయింది. ఊళ్ళలో కూడా కొన్ని కొన్ని రోడ్స్ కూడా ఈ వర్షాలకి తడకుండా నీట్ గా ఉన్నాయి. కాబట్టి నిజంగా చ- ఇంకొంచెం నాలుగు ఆ, ఒక వన్ ఇయర్ అయింది కాబట్టి నాలుగు సంవత్సరాలు ఇంకా ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాల్లో వాళ్ళు ఇంకా ఎంత డెవలప్ చేస్తారు అనేది చూడాలి. చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ ద్వయం అనేది పల్లెల్లో కూడా అభివృద్ధికి వాళ్ళు నోటుకుంటున్నారు. ఒకప్పుడు అసలు పవన్ కళ్యాణ్ గారిది అది ఆయన గెలిచారు కదా పవన్ కళ్యాణ్, ఆ నియోజకవర్గం ఎవరికి తెలియదు ఇంతవరకు. కానీ అలాంటి నియోజకవర్గంలో కూడా ఆయన చాలా డెవలప్ చేస్తున్నారు. చిన్న పల్లెలు అవన్నీ డెవలప్ డెవలపింగ్ దిశగా వెళ్తున్నాయి. కాబట్టి మనం ఏదైనా ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వానికి ఛాన్స్ ఇచ్చాం, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు పరిపాలిస్తే పూర్తిగా మనకు సంతృప్తి అనేది తెలుస్తుంది. వన్ ఇయర్కే పాలన లేదు, పాలన సరిగ్గా లేదు అనడం సరిగ్గా కాదని అభిప్రాయం.
ఓకే, అంటే సూపర్ సిక్స్ గురించి ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తున్నారు కదా, అంటే సూపర్ సిక్స్ ఎక్కడ?
అవునండి.
సో ఆల్రెడీ తీసుకొచ్చారు కొన్ని. సో అయినప్పటికీ ఇప్పుడు డెవలప్మెంట్ ఒక పక్కన ఉంది, అమరావతి క్యాపిటల్ సిటీ ఒక పక్కన ఈ పథకాలు, సో ఇవన్నీ ఒకేసారి చేయడం అనేది కూడా కష్టం అనే చెప్పుకోవచ్చు.
ఇప్పుడు
అయినప్పటికీ కూడా సో తీసుకొచ్చి అందరికీ ఇస్తున్నారు. సో దాని గురించి ఏం చెప్తావు?
పోయిన గవర్నమెంట్ లో ఎక్కువ అప్పులు అయినాయని చెప్పారు. ఆ అప్పుల్ని తీర్చడంలో కేంద్రం అనేది సహకరిస్తుంది అండ్ కొంచెం డెవలప్ కూడా కావాలి. కాబట్టి నా ప్రకారం ఏ ప్రభుత్వం అయినా ప్ర ప్రజలకి ఒక ఉచిత వైద్యం, ఉచిత విద్య ఈ రెండు ఇస్తే చాలు అనుకుంటున్నాను. అండ్ ఈ రెండు లేకనే చాలా మంది రోడ్డు మీద పడుతున్నారండి. ఎందుకంటే సరిగ్గా ఎంప్లాయ్మెంట్ లేకపోవడం, సరిగ్గా విద్య సరిగ్గా విద్య అందిస్తే చాలా మంది డెవలప్ అవుతారు. చదువుకొని ఫీజులు ఎక్కువ అయిపోతున్నాయి, వైద్యం కూడా వైద్య ఖర్చులు కూడా ఎక్కువ పెరిగిపోతున్నాయి. కాబట్టి రెండు ఫ్రీ ఇస్తే చాలు, మిగతా అన్ని మేము కొనుక్కోగలుగుతామని కొంతమంది చదువుకున్న వాళ్ళు చెప్తున్నారు. కొంతమంది అలవాటు అయిపోయినారు బద్ధకంగా, అంటే ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి వస్తున్నాయని. నాకు నిజంగా గవర్నమెంట్ పరంగా ఈ విద్యా వైద్యం అనేది ఈ రెండు ఉచితంగా ఇస్తేనే నాకు బాగుండ బాగుంటుందని అనిపిస్తుందండి.
ఓకే, ఎట్లుందండి ఇప్పుడు? అంటే జనసేన ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నుంచి అయితే సీనియర్ నేతలు కూడా బయటకు వచ్చేస్తున్నారు కదా, అంటే భవిష్యత్తులో ycp పార్టీ అనేది ఉంటుంది అనుకుంటున్నారా ఏపీలో?
అవునండి. నిన్న ఆయన ఆ నిజంగా ఉంటుందా అని పక్కన పెడితే వాళ్ళు ఒక్కొక్కరు ఆలోచించి రిజైన్ కూడా నిన్న చేయడం జరిగింది కదా విజయసాయి రెడ్డి గారు.
విజయ్ సార్
ఆయన కీలకమైన బాధ్యతల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ ఆ పోస్ట్ ఎవరికి ఇస్తున్నారని కూడా ఒక చర్చాంశం అవుతుంది. నిజంగా మెగాస్టార్ గారికి ఇస్తున్నారని ఒక పుకారు లేపుతున్నారు, చిరంజీవి గారికి ఇస్తున్నారని పుకారు లేపుతున్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారు
నేను రీసెంట్ గా చూసిన, అంటే అది నిజమా కానీ కూడా కాదు, నాగబాబు గారికి ఇస్తున్నారని కొంతమంది అంటున్నారు. కానీ నిజంగా ఆ ఆయన పాపం ఆయన్ని భయపడిచ్చారా లేదా ఆయనే ఇవన్నీ ప్రెజర్ కి తట్టుకుని రిజైన్ ఇచ్చేసారా? ఎందుకంటే ఎనీవే విజయసాయి రెడ్డి గారు మంచి ఆడిటర్, ఆయన సీనియర్, ఆయన ఎందుకంటే ఆయన ఎక్కడ నచ్చాడు, తారక రత్న గారిని కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా బాగా చూసుకుంటున్నారు కాబట్టి ఒక ఆయన ఇంకా గౌరవప్రదమైన వయసు రీత్యా కూడా ఆయన తప్పుకోవడమే మంచిది.
సీనియర్ పొలిటిక్స్.
జస్ట్ హ్యాపీగా లైఫ్ సాగించాలని నేను కోరుకుంటున్నాను అండి. నిజంగా సీనియర్ నాయకులు అందరూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి పార్టీ విధంగా సపోర్ట్ చేస్తే నిజంగా ఆయన కలలు కన్నా అమరావతి నిజంగా ఈ నాలుగేళ్ళలో ఒక హాఫ్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయినా కంప్లీట్ అవుతుందని అనుకుంటున్నాను అండి.
ఓవరాల్ గా అమరావతి అంతా క్యాపిటల్ అంతా కంప్లీట్ అయిపోతే సో ఎట్లా ఊహించుకోవచ్చు అంటే ఏమని చెప్తారు అండ్ నీకు ఎలా అనిపిస్తుంది?
ఆ నిజంగా ఆయన విజన్ బట్టి చూస్తే కొంచెం హైదరాబాద్ అండ్ మొత్తం హైదరాబాద్ అండ్ తెలంగాణ ఆంధ్ర సైడు ఎక్కువ జనాలు చూస్తారు అని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు నార్త్ సైడ్ కూడా ఎక్కువ ఎంప్లాయ్మెంట్స్ లేరు, నార్త్ వాళ్ళు కూడా ఎక్కువ హైదరాబాద్ అండ్ ఆంధ్ర విజయవాడ, వైజాగ్ లోనే జీవిస్తున్నారు కాబట్టి ఇండియా మొత్తానికి మన రెండు తెలుగు రాష్ట్రాలు హైప్ గా హైప్ గా అందిస్తాయి, అమరావతి కన్నా రెడీ అయిపోతాయని నా అభిప్రాయం అండి.
అవును, ఓకే అన్న, thank you. Hi brother, so one word about new capital city Amaravati గురించి అంటే ఏం చెప్తాం?
Hello. ఎస్, అమరావతి రీసెంట్గా డెవలప్ అవుతున్న సిటీ. యాక్చువల్గా ఏపీ నుంచి తెలంగాణ విడిపోయినప్పుడు అప్పుడు అమరావతిని సెలెక్ట్ చేసుకున్నాము క్యాపిటల్గా. Actual two thousand fifteen to nineteen దాకా అయితే స్టిల్ ఏం డెవలప్ కాలేదు. బట్ నైన్టీన్ ఏమంటే కొంచెం రాజకీయ వ్యవస్థంగా జగన్ వచ్చి మూడు క్యాపిటల్స్గా మార్చినాడు. ఒకటి అమరావతి, కర్నూలు, వైజాగ్. అప్పుడు వైజాగే పెట్టాలనుకున్నారు, బట్ అన్ఫార్చునేట్లీ అది జరగలేదన్నమాట. హైకోర్టు కూడా క్యాన్సిల్ చేసింది. మళ్ళీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ సీఎంగా వచ్చిన చంద్రబాబు అప్పుడు అమరావతినే క్యాపిటల్ పెట్టాలని హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. దాని తర్వాత అమరావతిలో కన్స్ట్రక్షన్స్ అనేవి మొదలు పెట్టినారు. అమరావతిలో కన్స్ట్రక్షన్ మొదలు పెట్టిన తర్వాత రకరకాల ఇంకా పెద్ద పెద్ద ఫారిన్ కంపెనీస్ కూడా దాంట్లో పెట్టుబడులు అయితే పెడుతున్నారు. ప్రెసెంట్ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అంతా కూడా, ఫ్లాట్స్ ఇవంతా కూడా బాగా కన్స్ట్రక్ట్ అవుతున్నాయి. నాకు తెలిసి ఇంకొక అమరావతి ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ లో మాక్సిమం ఫ్లాట్స్, పెద్ద పెద్ద I T companies, sectors, metro ఇవంతా బాగా అభివృద్ధి చెందుతాయి.
okay, ఎంత ten ten to fifteen years పట్టిద్ది అనుకుంటున్నా?
మాక్సిమం ఫిఫ్టీన్ ఇయర్స్ లో అయిపోతుంది.
మామూలుగా ఎట్లుంది బ్రదర్? ఇంతకు ముందు ఆల్రెడీ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అదంతా తుప్పు పట్టేసి అంతా చెట్లు చెదర అంతా ఉంది అంటున్నారు.
ఎస్, అక్కడైతే
సో ఇప్పుడు మామూలుగా విజువల్స్ ఇవన్నీ చూసి నీకు ఎట్లా అనిపిస్తుంది? ఎప్పటికల్లా కంప్లీట్ అయింది అనుకుంటున్నావు?
మాక్సిమం ఫిఫ్టీన్ ఇయర్స్ అది బడ్జెట్ పెట్టేదాన్ని బట్టి మ్యా- పెద్ద పెద్ద ఫారిన్ కంపెనీస్ అంతా ఇప్పుడే ఆల్రెడీ ఆల్రెడీ ఆ ఒప్పందం అంతా కుదిరించుకున్నారు.
ఆల్రెడీ వచ్చేసినాయి.
ఇంకా కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి IT కంపెనీలు పెట్టడం ఇక్కడ అంతా.
ఓకే, మామూలుగా ఎలా అనిపిస్తుంది? ఇప్పటికే ఆల్మోస్ట్ వచ్చి ఒక టూ మంత్స్ అయితే వన్ ఇయర్ కంప్లీట్ అయిపోద్ది కదా.
ఎస్, ముందు కన్నా
సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది? tdp ప్రభుత్వం వచ్చాక
tdp ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అమరావతినే మెయిన్ గా దాన్నే ఫోకస్ చేసినారు. దాన్ని ఫోకస్ చేసి పెద్ద పెద్ద ఒప్పందాలు కుదిర్చుకుని కన్స్ట్రక్షన్ అయితే మొదలు పెడుతున్నారు.
ఓకే, ఎట్లా ఉండిద్ది అనుకుంటున్నావు? ఒకవేళ అమరావతి క్యాపిటల్ అంతా కంప్లీట్ అయిపోతే ఏపీ వాళ్ళకి కావచ్చు, సో యూత్ కి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నావు, నిరుద్యోగులు?
యూత్ కంటే నాకు తెలిసి ఉద్యోగ అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి మన స్టేట్ అమరావతిలో. కాకపోతే ఆంధ్రప్రదేశ్ పీపుల్స్ అంతా బయటికి వెళ్ళాల్సింది అంత అవసరం కూడా లేదు. అమరావతిలో IT కంపెనీలు పెడితే అమరావతిలోనే ఇంకా చేసుకుంటాము.
ఓకే
పెద్ద పెద్ద బెంగళూరు, హైదరాబాద్ సిటీస్ ఇవంతా కూడా మేము రాలేకపోవచ్చు.
ఓకే, ఎట్లుంది పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎట్లుంది, చంద్రబాబు నాయుడు గారు?
Yes, it's two of better. Okay capital పెట్టినారు మాకు. ప్లస్ డెవలప్మెంట్ విషయంగా అయితే పర్వాలా, బాగుంది.
Okay brother, thank you. One word about Amaravati new capital city.
Amaravati కొంచెం టైం కొంచెం టైం పడుతుంది. ఎంత పాడైపోయిన దాన్ని బాగు చేయాలంటే కొంచెం టైం పడుతుంది.
ఓకే
ఆ? ఇప్పుడు ఎలా ఉందంటే హాస్పిటల్కి వెళ్ళాడు అనుకోండి, ఒంట్లో బాగుండగా, మరి ఆ డాక్టర్ దయా ఎప్పుడు ఎప్పుడు.
okay, ఎట్లుంది
తాతగారండి, అమరావతి గురించి ఆ, పంటలు పండే ఆ, సం- పంటలు పండే మంచి ల్యాండ్ ని ఎందుకు ఇట్లా చేస్తున్నారని, tdp వాళ్ళకి మ- మస్తు ఆస్తులు ఉన్నాయి అమరావతిలో అని చెప్పేసి దానికోసమే రాజధాని చేశారని చెప్పి ఆ, అంటున్నారు.
అని కొంతమంది
కదా, దాని గురించి మీరు ఏం-
అనేక రకాలుగా అనుకుంటారు, తప్పే ఉందండి. అనుకోవడంలో తప్పే ఉంది. నేను అనుకుంటాను మీకు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారని, అనుకోవడంలో తప్పే ఉంది, అనుకోవడంలో తప్పే ఉందండి.
బ్రదర్, మీరు తర్వాత మాట్లాడండి.
మీకు మీకు భార్య ఉంది, ముగ్గురు ముండలు ఉన్నారు అంటాను నేను. మీరు ప్రూఫ్ చేయమంటారు, ఆ ప్రూఫ్ తర్వాత చేస్తాను నేను, ఉన్నారా లేదు చెప్పండి. ఇక అది రూమర్ అయిపోతుంది కదా.
ఉమ్.
అంచేత రూమర్లు పుట్టించుకోవాలి ఏంటంటే చేతకాని వాళ్ళు, పనికి మాలిన రూమర్లు పుట్టింటారు. ఇప్పుడు నేను
ఒకవేళ ఎన్ని ఇయర్స్ పట్ ఓ మీరు మీరు హైదరాబాద్ డెవలప్మెంట్ చూశారు, అట్లానే ఇప్పుడు అమరావతిని కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అంటున్నారు కదా, మీ ఒపీనియన్ చెప్పండి బాబాయ్ గారు.
ఇది ఇది ఏముండండి, చుట్టుపక్కల అపార్ట్మెంట్ లాగా ఇది కూడా అపార్ట్మెంట్ అయిపోయింది.
ఓకే, అవును.
అక్కడ బోర్డు చూడండి, చంద్రబాబు చూసారు అది ఆడు అర్ధంతరంగా చుట్టూ గోడ కట్టించేసి ఈ పార్కు పెడితే కొన్ని లక్షల మంది తిరుగుతున్నారండి.
ఆ, అవును అవును
పొద్దున్నే ఎక్సర్సైజ్ చేస్తున్నారు పిల్లలు, వ్యాయామం చేస్తున్నారు, సంగీతాలు నేర్చుకుంటున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు, కరాటే నేర్చుకుంటున్నారు.
ఉమ్, అవును.
ఎంత వృద్ధి అయిందండి ఇది. దానివల్ల ఎంత ఎన్ని లక్షల మందికి ఉపయోగపడింది. ఇక్కడ ఎక్కడ పార్కింగ్ ఛాన్స్ ఉండదు ఆదివారం నాడు. మీకు
ఆ, ఇదంతా ఎవరి వల్ల అయింది అంటారు చెప్పండి.
మీరే చెప్పండి. మీరు అక్కడ బోర్డు ఉంది కదా, బోర్డు మీద రాశాడు కదా ఎవరి వల్ల అయిందని.
ఉమ్,
కృష్ణకాంత్ గవర్నర్గా ఉన్నప్పుడు పెట్టాడు, కృష్ణకాంత్ పేరు చెప్పి పెట్టి కట్టాడు ఇది కృష్ణకాంత్ పార్క్ అని చంద్రబాబు కట్టాడు.
ఉమ్, ఉమ్.
ఆడు కట్టకపోతే ఇది అపార్ట్మెంట్లు అయిపోను కాదనగలరా మీరు?
ఎస్, కాదనలేదు.
కరెక్టే.
కరెక్టే కదా.
ఓకే, ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పి ఇక్కడ హైదరాబాద్ ఇప్పుడు ఈ రోజు ఈ డెవలప్మెంట్ లో చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా ఉంది అంటున్నారు కదా, సో అమరావతి ఎలా ఉండిద్ది అంటే ఏమని చెప్తారు?
ఏమంటే విజన్ విజన్ అండి. ఇప్పుడు నాతో నాతో తొంభై ఏళ్ళు వచ్చి ఇంత వరకు మాట్లాడారు.
అవును.
వెళ్తా గొప్ప దగ్గర లేకపోతే కారు గుద్దేసి చచ్చిపోతాను.
ఉమ్.
అది ఎప్పుడు సావు ఎప్పుడు వస్తుందో, ఏం చేస్తుందో, ఏం జరుగుతుందో రేపు చెప్పగలరా?
ఇది చెప్పలేము.
ట్వంటీ ట్వంటీ లేదు, one two two thousand forty seven లేదు. అవన్నీ మన ఊహ అంతే. మనం రేపు రేపు ఎలా ఉందో చెప్పలేమండి.
అంతే అంటారు.